మనం ఎందుకు ఏడుస్తాం? కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని కొన్నిసార్లు ఏడుస్తాం. ప్రార్థనలు ఏడ్చామంటే ఆ పరిస్థితి వేరే. కొన్ని కొన్నిసార్లు ఏడుస్తాం, ఆరోగ్యం బాగోలేదని, ఆరోగ్యం సరిగా లేదని, ఆ ఏడ్చే అనుభవాలు ఉంటాయి. ఇక ప్రతివారు కూడా సాధారణంగా సామాన్యంగా ఎవరు ఎక్కువ ఏడుస్తారు చెప్పండి? చెప్పండి, ఎక్కువ ఏడ్చేది ఎవరండి? ఆడవాళ్ళు ఎక్కువ ఏడుస్తారు. చిన్నదానికి ఏడుస్తారు, పెద్దదానికి ఏడుస్తారు. చిన్న సమస్యని ఏడుస్తారు, పెద్ద సమస్యని ఏడుస్తారు. ఈ ఏడ్చే ప్రతి దానిలో దేనికోసం ఏడుస్తారు తెలుసా? కొంతమంది ఉంటారంట, పట్టు చీర కొనలేదు అని ఏడ్చేవాళ్ళు ఉంటారంట. ఉంటారా? సరే, కొంతమంది ఉంటారంట, తెచ్చినా నచ్చలేదని ఏడ్చేవాళ్ళు. కొనలేదని ఏడ్చేవాళ్ళు ఒకళ్ళైతే, తెచ్చింది నచ్చలేదని ఏడ్చేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఈ రోజున కనీసం కిస్మిస్ పండక్కైనా ఒక గొలుసు కొనలేదని ఏడ్చేవాళ్ళు అంటారంట. కనీసం ఇదిగో 10 మందిలోకి వెళ్ళాలంటే బాధగా ఉంది, 10 మందిలోకి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, ఒక గొలుసైనా చేయించవచ్చుగా. ఎందుకని అంటే ప్రతిరోజు అంటారంట, చెవులు ఖాళీగా ఉన్నాయి, మెడ ఖాళీగా ఉంది, బోసిగా ఉందని. కానీ మంచిదేగా, బరువు లేదని బాధపడే కంటే బరువు మోసే పని లేదని సంతోషపడవచ్చు కదా. ప్రతిరోజు కూడా మన ఏడుపు ఈ లోక సంబంధమైన వాటి కోసం కాక దేవుని సందులో నశించిపోతున్న ఆత్మల కోసం ఏడవాలి. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని ఏడ్చేవారిగా ఉండాలి. ఎందరో రక్షణ పొందుకొని కూడా లోకంలో కలిసిపోయేవారు ఉంటున్నారే, రక్షణ పొందుకొని కూడా పాపంలో కలిసిపోయేవారిగా ఉంటున్నారే, రక్షణ పొందుకొని కూడా దేవునికి దూరంగా బ్రతికేవారు ఉంటున్నారే. అయ్యా ఇదిగో వీరందరూ నీకు దూరస్తులుగా మార్చబడుతున్నారు అని వారి కోసం కన్నీరు మనము కార్చేవారిగా మన కన్నీరు కారిస్తే ఆ కన్నీటికి దేవుడు ప్రయోజనకరమైన కార్యాలు జరిగించునుగాక. ఈ లోకంలో మనం అడిగినా అడగకపోయినా మన అవసరతలు దేవుడు తీరుస్తాడు. సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి కొంటాయి. కానీ యెహోవాని నమ్మిన వారు, యెహోవాని ఆశ్రయించిన వారు ఏ విషయంలో కూడా ఆకలి కొనరు, ఆకలి కొనరు, ఆకలి కొనరు. ఎందుకంటే నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఈ రోజున ఆయన మన కన్నీటిని తుడుస్తున్నాడు, మన కన్నీటిని ఆయన తుడుస్తున్నాడు. అయితే ఆ కన్నీరు విలువైనదేనా? ఆ కన్నీరు దేవుని కొరకు కార్చినదేనా? ఆ కన్నీరు నశించిపోతున్న ఆత్మ రక్షణ కొరకు కార్చినదేనా? ఆ కన్నీరు లోకంలో కలిసిపోతున్న, రక్షణ పొందుకుని లోకంలో కలిసిపోతున్న వారు రక్షించబడాలని కార్చిన కన్నీరైతే మన కన్నీటిని దేవుడు కాటా పెడతాడు. ఈ రోజున మన ఏడుపు ఎందుకు? బంగారం కొనలేదనా? ఈరోజు మనకు ఏడుపు ఎందుకు? కష్టాలు వచ్చాయనా? ఈరోజు మన ఏడుపు దేనికి? అప్పులు తిప్పలు ఉన్నాయనా? ఈరోజు మన ఏడుపు దేనికి? ఏని కొరకు మన ఏడుపైనా ప్రతి ఏడుపును, ప్రతి కన్నీటిని ఆయన తన బాష్ప బిందువులు, మన బాష్ప బిందువులు ఆయన చేతితో దేవుడే తుడిచి మన కన్నీటిని నాట్యంగా మార్చునుగాక.
ఎప్పుడు? దాని అర్థం మనం ఒక స్థాయిలోకి రావాలి. పర్వత అనుభవంలోకి, పర్వత శిఖరంలోకి మనం ఎక్కగలిగితే ఇక మీదట మన ఏడుపు అనేది మన కన్నులకు రాకుండా ప్రతి వాని బాష్ప బిందులను ఆ పర్వతం మీద దేవుడే తుడిచి మన నోటి నిండా నవ్వు దయచేయునుగాక. పర్వత అనుభవంలోకి వెళ్ళామనుకోండి, బంగారం మీద ఇక వ్యామోహం ఉండదు. పర్వత అనుభవంలోకి మనం వెళ్ళామనుకోండి, వస్త్రాల మీద వ్యామోహం ఉండదు. పర్వత అనుభవంలోకి మనం వెళ్ళామనుకోండి, ధనాపేక్ష మీద వ్యామోహం ఉండదు. దేవుడు ఆ పర్వత అనుభవంలోకి మనం వెళ్ళిన తర్వాత ప్రతి విధమైనటువంటి పేరు, ప్రఖ్యాతలు, ఘనతలు, సన్మానాలు వీటేటి మీద మనకి వ్యామోహం ఉండకుండా మనకు ఒకటే వ్యామోహం అంట, ఎంతసేపు నా దేవుణ్ణి ఎలా మహిమపరచాలి, నా దేవుని ఎలా ఘనపరచాలి, నా దేవుని ఎలా స్తుతించాలి, నా దేవుని సన్నిధిలో నేను ఎలా ఆరాధించాలి. ఇదే సన్నిధిలో ఉన్నటువంటి కృప చేత దేవుడు మనల్ని నింపినప్పుడు, ఆరాధించేటప్పుడు మన కళ్ళమ్మట నీళ్ళు వస్తాయే, ప్రార్థించేటప్పుడు మన కళ్ళమ్మట నీళ్ళు వస్తాయే, ఆ కన్నీటిని దేవుడు తన బాష్ప బిందువులన్నిటిని తుడుస్తాడు అని సెలవిచ్చినట్లుగా మన కన్నీటిని దేవుడు తుడుచునుగాక. మన కన్నీరు తల్లి తొడవకపోవచ్చు, చెల్లి తొడకపోవచ్చు, కట్టుకున్న వారు తొడకపోవచ్చు, మనం కలిసి వచ్చినప్పుడు మనం వెంట ఉన్నవారు తొడవకపోవచ్చు, కానీ మన కన్నీటిని, మన బాష్ప బిందువులను మన యేసయ్య తుడుస్తున్నాడు. హల్లెలూయా! ఆయన మన కన్నీటిని తుడుస్తున్నాడు. ఈ రోజున ప్రతిరోజును కూడా ప్రార్థనలో మనం ఏడిచిన ప్రతి కన్నీరు మనం అనుకుంటాం నా కన్నీరు ఎవరు చూడట్లేదని, కానీ మన కన్నీటిని ఆయన తుడవబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన కన్నీటిని ఆయన తుడుస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. మీరు ఏ కన్నీటితో ఒకవేళ మీరు ఒంటరిగా ఉన్నప్పుడైనా, ప్రార్థించుకునేటప్పుడైనా వేదనతో మీరు ఏ కన్నీరు విడిచారో, మీరు కార్చిన ప్రతి కన్నీటికి దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మీరు కార్చిన ప్రతి కన్నీటికి దేవుడు కాటా పెట్టి కవిలలో దాల్చి ఆయన ప్రతి కన్నీటిని భద్రపరుస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. మీరు కార్చిన కన్నీరు వృధా కాదు, మీరు కార్చిన కన్నీరు వ్యర్థం కాదు. దేనికోసం మీరు కన్నీరు కార్చారో కార్చిన ప్రతి కన్నీటికి దేవుడు ప్రతిఫలం దయచేయునుగాక. ఇక మీరు దుఃఖపడాల్సిన పని లేదు. నోటి నిండా నవ్వుతో ఆనందంతో మీ కన్నీటిని తుడిచిన దేవుని సందులో గంతులు వేస్తూ ఆయన స్తుతించే వారిగా మార్చబడుదురుగాక. మనం ఏం చేయాలనుకుంటే, మనం ప్రతిరోజు మన ఆలోచన చొప్పున, మనం ప్రతిరోజు మన తలంపుల చొప్పున ఆయన సన్నిధిలో కనపడేవారిగా కాక ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా, ఆయన కృపను పొందుకునేవారిగా మన కన్నీరు తుడిచే దేవుని సన్నిధిలో మనం కనపడేట్లు దేవుడు సహాయం చేయునుగాక.